మూడు ముక్కలుగా చింపివేసివి. పాలనలో నా జగను మా బతుకులు కూలే జగను. పాలనలో నా జగను
బ్యానర్ దగ్గర స్లోగా రావాలి, బ్యానర్ స్లోగా రావాలి.
నీకు పదవెందుకయ్యా జగను?
బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. స్లో వెళ్ళాలి, స్లో వెళ్ళాలి, డీజే డీజే స్లో వెళ్ళాలి, డీజే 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 slow. Banner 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 డీజే స్లోగా వెళ్ళాలి, డీజే డీజే స్లోగా వెళ్ళాలి. బ్యానర్ దగ్గర ఎవరు అడ్డం ఉండొద్దు, స్లోగా రావాలి బ్యానర్. జనం జనం అందరూ చూస్తున్నారు. బ్యానర్ బ్యానర్ కనపడాలి, బ్యానర్ కనపడాలి, బ్యానర్ కనపడాలి. బ్యానర్ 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 సైడ్ రావాలి, బ్యానర్ సైడ్ రావాలి, బ్యానర్ సైడ్.
మాట తప్పని మడం తిప్పని నేత వంటివయ్యో, నిన్ను విన్నాను ఉన్నానని అంటూ లంకిలేటివయ్యో, విన్నాను ఉన్నానని అంటూ లంకిలేటివయ్యో, నీ మాయ మాటలు నమ్మి మేము మోసపోతిమయ్యో, నీ మాయ మాటలు నమ్మి మేము మోసపోతిమయ్యో, నీ మాయ మాటలు నమ్మి మేము మోసపోతిమయ్యో.
శంకర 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 శంకర.
కరెంటు ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు వెంటనే. మైక్ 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 పెట్టారు. తగ్గించాలి కరెంటు ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. వర్ధిల్లాలి కోవెలమూడి నాని గారి నాయకత్వం, కోవెలమూడి నాని గారి నాయకత్వం, నాని గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం. అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. తగ్గించాలి కరెంటు ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు వెంటనే, బస్ ఛార్జీలు వెంటనే, కరెంటు ఛార్జీలు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఎవరు మనం స్లోగన్స్ తీయొద్దు, సాంగ్ పెట్టమ్మా. దిగిపోవాలి జగన్ సాంగ్ పెట్టు, సాంగ్ పెట్టండి. దిగిపోవాలి జగన్ సాంగ్ పెట్టు. కొంచెం ముందు పెట్టుకో డీజే లెఫ్ట్కి, డీజే కొంచెం ముందుకు లెఫ్ట్ పెట్టుకో, బండి కొంచెం ముందుకు లెఫ్ట్కి, బండ్లు కొంచెం ముందుకు లెఫ్ట్ పోనీ, రైట్ అయినా పెట్టుకోండి. రైట్ పెట్టుకో, రైట్ పెట్టు, రైట్ సైడ్ రా, రైట్ సైడ్ రా, రైట్.
ఒకసారి లైట్ బ్యాలెన్స్ చేసుకుంటా. దీనికే దీనికే లోకి.
మాయ మాటలు నమ్మి మీ ఓట్లు ఎత్తిమయ్యో, మాయ మాటలు నమ్మి మీ ఓట్లు ఎత్తిమయ్యో, పేదోళ్ళ పథకాలన్నీ నువ్వు పాతరెత్తిమయ్యో. పోవాలి జగను, దిగిపోతావయ్య జగను, దిగిపోతావయ్య జగను.
పడితే పడతలే.
అధిక ధరలను పెంచనంటివి.
డీజే ఆపమన్నా. Okay, ready.
ఆపండి.
అందరికి నమస్కారం. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ జే ట్యాక్స్ మీద బాదుడే బాదుడే అనే కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం పిలిపించారు.
డీజే కొంచెం వెనక్కి రానివ్వాలి. డీజే డ్రైవర్ ఎక్కడ?
దీని ముఖ్య ఉద్దేశం
డీజే డ్రైవర్ రావాలి, డీజే బండి ఎక్కాలి.
రాష్ట్రం విభజన జరిగినప్పుడు
ఇక్కడ ఉన్న బళ్ళన్నీ అడ్డం తీయాలి, ముందున్న బళ్ళు
లోటు బడ్జెట్టు, దాంతోపాటు విద్యుత్ కూడా చాలా తక్కువ శాతం మన రాష్ట్రానికి అలాట్ అయింది, చాలా లోటులో ఉంది.
డీజే బండి వెనక్కి రానివ్వాలి.
దాన్ని ఐదేళ్ల పరిపాలనలో మన నాయకుడు పేదల పట్ల, మధ్యతరగతి వాళ్ళ పట్ల ముఖ్యంగా ఎక్కడ ఒక్కసారి కూడా ఐదు సంవత్సరాల్లో రేట్లు పెరగకుండా దీనిని బ్రహ్మాండాన్ని పరిపాలన చేస్తే ఈ అబద్ధాల ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు మాట తప్పనో మడం తప్పనో ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పి ఏడు సార్లు పెంచి ఈ విద్యుత్ ఛార్జీల మీద నలభై రెండు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు ఈ లోటు విద్యుత్ని తీసుకొచ్చాడు ఈ రాష్ట్రంలో. ఎంతకన్నా దుర్మార్గం లేదు. ఒక విద్యుత్ కాదు, బాదుడే బాదుడు అంటే cement, iron, gas, petrol, current, అట్లాగే ప్రతిదీ నిత్యావసర సరుకులు, ఆయిల్, మొత్తం ప్రతిదీ రాష్ట్రంలో ఇసుకతో సహా మద్యం, జే జే మద్యం, అది ఎంతమంది చనిపోతున్నారో అర్థం కావట్లేదు ఆ జే మద్యం దాగి. ముఖ్యమంత్రి గారిని ఈ యొక్క మీడియా సోదరుల ద్వారా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ పెంచిన ధరలను వెంటనే మీరు తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలి. అట్లాగే ముప్పై యూనిట్లు దాటితే పెన్షన్ తీసేస్తున్నారు, పెన్షన్ ఉంచాలి పేదల పట్ల. ఎవరికైతే ఇంతకుముందు పెన్షన్లు ఉన్నాయో వాళ్ళకి విద్యుత్తో సంబంధం లేకుండా ఆ పెన్షన్లు కొనసాగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రానున్న కాలంలో ఈ యొక్క నిత్యావసర సరుకులు తగ్గి తగ్గేంత వరకు రోజు నిత్యం మీ ప్రభుత్వం మీద నిరసన తెలియజేస్తూ ప్రజా పోరాటం చేస్తూనే ఉంటాం. ఈ ప్రజా పోరాటం చూడండి, ఈరోజు మా రాష్ట్ర మా పార్టీ రాష్ట్ర పార్టీ నాయకులు మేనీ గారు, డేగల ప్రభాకర్ గారు, అట్లాగే శివ శివగా అందరం కలిసి చాలామంది ప్రతి నాతో సహచర కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద, ఈ నిరసం నిరంకుశ ప్రభుత్వం మీద తిరుగుబాటు మొదలైందని చెప్పి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు బుద్ధి తెచ్చుకొని ఇమీడియట్గా పెంచిన ధరలను తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మీరు కనుక తగ్గించకపోతే మీరు డెఫినెట్గా మీ ప్రభుత్వం పడిపోవడం ఖాయం. మీ ప్రభుత్వం దగ్గర రోజులు వచ్చి మీరు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నారు, దీన్ని సరిదిద్దుకుంటారని చెప్పి ఇంతమంది ప్రజలు మీ మీ పట్ల విసుగు విసుగు వేరే. ఇవాళ పొద్దున మీడియాలో మహిళ చూడండి, ఆ ఉద్యోగస్తురాలు మీకు ఓట్లేసి గెలిపించినందుకు ఇదా మాకు శాస్తి జరిగిందని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇట్లాగే అనేక మంది రాష్ట్రంలో లక్షల మంది ప్రజలు బయటికి రాకుండా ఇంకా మీ యొక్క పాలన మీద వ్యతిరేకంగా ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా ఈ ప్రజలకు ఏమైతే అవసరాలు ఉన్నాయో ప్రజలకు కావాల్సిన ప్రభుత్వం మీరు నడపాల్సిన బాధ్యత మీ మీద ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేసిన నాతో సహచర కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు నా పాదాభి వాళ్ళ పాదాభి పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మీడియా సోదరులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి జయదేవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెనాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం. మాట్లాడు మేలే.
అందరికీ నమస్కారం. పెంచిన ధరలకు నిరసనగా కోవెలమూడి నాని గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపడతాం అనేది జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు అధికారంలో రానంతకాలం పాదయాత్ర అని చెప్పి పెట్టి రాష్ట్రం అంతా నలుమూలలా తిరిగి మరి ధరలు పెరుగుతున్నాయి, బాదుడే బాదుడు అని చెప్పి చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చెత్త కూడా పన్నేసినటువంటి చెత్త ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఈరోజు పెట్రోల్ ధరలు అయితేనేమి, డీజిల్ ధరలు అయితేనేమి, విద్యుత్ ధరలు అయితేనేమి, గ్యాస్ ధరలు అయితేనేమి, నిత్యావసర వస్తువులు అన్ని ధరలు కూడా పెరిగిపోయినాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో పరిపాలించేటువంటి అధికారం కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో
ఏడు లక్షల కోట్ల పైన అప్పులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అంధకారంలోకి నెడుతున్నాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పక్కనే ఉన్నటువంటి దేశం శ్రీలంక దేశాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే ఆ దేశ అధ్యక్షుడు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఈరోజు శ్రీలంక ప్రభుత్వంలో ప్రజా వ్యతిరేక విధానం స్టార్ట్ అయింది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు బతికేటువంటి పరిస్థితి లేదు. కరువు కాటకాలతో భయంకరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొని ఈ రోజు అక్కడ బతికేటువంటి పరిస్థితులు లేక వలసలు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితులు. అదే పరిస్థితి ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రానికి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కానీ కళ్ళు తెరిచి మరి తన యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకొని పెంచినటువంటి ధరలను వెంటనే తగ్గించాలని, తగ్గించబోతే అప్పటి వరకు ఈ తెలుగుదేశం పార్టీ ప్రజల పక్షాన ఉండి మెడల వంచి తగ్గించేటి వరకు ఈ పోరాటం నాని గారి యొక్క ఆధ్వర్యంలో మా ప్రీతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసేటప్పుడు ఒక మాట చెప్పాడు, పేదల మీద నేను భారం వేయను, మాట తప్పను, మడవ తిప్పనన్న ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత సంపదను సృష్టించాలి, కానీ సంపదను ఒక పక్కన అమ్ముకుంటూ ఏదైతే ఉందో బాదుడు బాదుడు అనే కార్యక్రమాన్ని కూడా ఈరోజు ప్రజల మీద భయంకరంగా పన్నులు వేస్తారో మనకు తెలుసు. ఈరోజు గుంటూరు వెస్ట్ కోవెలమూడి నవీన్ నాని గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలు కూడా పాల్గొన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరుగుబాటు మొదలైంది. రాబోయే రోజుల్లో నీ పతనము అంచుల దగ్గరలో ఉందని సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి కోవెలమూడి రవీంద్రనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చూస్తూ ఉన్నారు. మీరు ప్రజలు అనేక ఇబ్బందులకు గురై వాళ్ళు ఈ రాష్ట్రంలో ఈ సీఎంను ఎలా పోగొట్టుకోవాలనేది ప్రతి ఒక్కరి యొక్క ఆశయం. ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. అతను పోతే పండగ చేసుకునే వాతావరణం లాగా ఉంది. ఇది ఒక రాష్ట్రం అంధకారంలో కొట్టుమిట్టాడుతుంది. పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, చెత్త మీద వేసిన చెత్త ముఖ్యమంత్రి అని ప్రతి ఒక్కళ్ళు కూడా అంటున్నా కానీ ఈ మంత్రులు కానీ వీళ్ళు కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క బాగోగులు కూడా పట్టించుకునేటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏదన్నా ఉందంటే ఈ వైఎస్ఆర్ ప్రభుత్వమే. ఇప్పటికైనా కానీ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా కళ్ళు తెరిచి ప్రజల పక్షాన ఉండాలని చెప్పేసి, పేదలను ఇప్పటికైనా ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇంకోటి, నిన్న జాబ్ మేళా అని పెట్టారు. అసలు ఈ విద్యుత్ లేక పరిశ్రమలన్నీ అంధాకారంలో పోయి వారానికి two days single shift, no night shift, power holiday ప్రకటించాడు. ఏ వ్యాపార సంస్థలు కానీ, ఏ పెద్ద పెద్ద వాణిజ్యం, సిమెంట్ ఫ్యాక్టరీస్, అట్లాగే ఏమైతే పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఉన్నాయో weekly two days power holiday. ఇంకా కొత్త ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకే ఉద్యోగాలు పోయినాయి. ఈ జాబ్ మేళాన్ని పెట్టి ఇద ఇదంతా ఒక అభూత కల్పన చేసి ఇంకా రోజు నిత్యం ప్రజలను మోసం చేస్తుంది ప్రభుత్వం. ఈ మీడియా వాళ్ళు మీరు కూడా తెలుసుకుని ప్రజలు ఎక్కడైతే ఇప్పుడు విద్యుత్ కట్టు ఉందో, ఎక్కడైతే పరిశ్రమలకి రెండు రోజులు హాలిడే ఇచ్చాడో పవర్ హాలిడే, నైట్ షిఫ్ట్ లేదో, ఇప్పుడు ఆదివారం, సోమవారం, శనివారం, మంగళవారం ఇవన్నీ పవర్ హాలిడేస్ ఇచ్చారు. All industries in Andhra Pradesh. Note this main point.
Hello hello అయ్యా, ఒక్కసారి ఛాన్స్ అంటూ వెంటబడ్డాడు వెంటబడ్డాడు, గెలిచినాక బతుకుల్లో మంట పెట్టాడు మంట పెట్టాడు. ఒక్క ఛాన్స్ ఇమ్మంటూ వెంటబడ్డాడు వెంటబడ్డాడు, గెలిచినాక బతుకుల్లో మంట పెట్టాడు మంట పెట్టాడు. ఈ జలగన్న పాలనలో బాదుడే బాదుడు, జలగన్న పాలనలో బాదుడే బాదుడు, ఈ జలగన్న పాలనలో బాదుడే బాదుడు, ఈ జగనన్న పాలనలో బాదుడే బాదుడు. నిత్యం మన రక్తాన్ని అయ్యా, నిత్యం ప్రజల రక్తాన్ని తాగుడే తాగుడు. ఒక్కసారి ఛాన్స్ అంటూ వెంటబడ్డాడు వెంటబడ్డాడు, గెలిచినాక బతుకుల్లో మంట పెట్టాడు మంట పెట్టాడు. ఒక్క ఛాన్స్ ఇమ్మంటూ వెంటబడ్డాడు వెంటబడ్డాడు, గెలిచినాక బతుకుల్లో మంట పెట్టాడు మంట పెట్టాడు. అయ్యా, అప్పుడు పెట్రోలు డెబ్బై అంటే బాదుడన్నాడు, అప్పుడు పెట్రోలు డెబ్బై అంటే బాదుడన్నాడు. ఇప్పుడు నూట ఇరవై పెరిగినా అయ్యా, నూట ఇరవై పెరిగినా రాదంటున్నాడు. ఇప్పుడు నూట ఇరవైకి కూడా రాదంటున్నాడు. నిత్యావసర సరుకులన్నీ కొండెక్కాయి, నిత్యావసర సరుకులన్నీ కొండెక్కాయి, వంట నూనె వెంట గ్యాసు మంటెక్కాయి. ఒక్క ఒక్క ఛాన్స్ ఇమ్మంటూ వెంటబడ్డాడు వెంటబడ్డాడు, గెలిచినాక బతుకుల్లో మంట పెట్టాడు మంట పెట్టాడు. ఒక్క ఛాన్స్ ఇమ్మంటూ వెంటబడ్డాడు వెంటబడ్డాడు, గెలిచినాక బతుకుల్లో మంట పెట్టాడు మంట పెట్టాడు. అయ్యా, ఆస్తి పేర చెత్త పేర పన్నేసినాడు, వాడు పేదోడి జేబు పైన కన్నేసినాడు. రాష్ట్రమంతా అప్పుల్లో మునిగిపోతుంది, రాష్ట్రమంతా అప్పుల్లో మునిగిపోతుంది, పథకాల అమలు తీరు పడకేస్తుంది. ఒక్క ఛాన్స్ ఇమ్మంటూ వెంటబడ్డాడు వెంట.
పెట్టాడు, గెలిచినాక బతుకుల్లో మంట పెట్టాడు, మంట పెట్టాడు. ఈ జగనన్న పాలనలో బాదుడే బాదుడు, ఈ జగనన్న పాలనలో బాదుడే బాదుడే, నిత్యం మన రక్తాన్ని తాగుడే తాగుడు. ఒక ఛాన్స్ ఇమ్మంటూ వెంటబడ్డాడు, వెంటబడ్డాడు, గెలిచినాక బ్రతుకుల్లో మంట పెట్టాడు, మంట పెట్టాడు. అందుకనే ప్రజలందరూ మాట చెప్తున్నారయ్యా, పోతావయ్య జగను, దిగిపోతావా జగను, పోతావా జగను, దిగిపోతావా జగను, పోతావురా జగను, దిగిపోతావురా జగను, పోతావురా జగను, దిగిపోతావురా జగను. నువ్వు మాయలోడివి జగను, నీ మాయలోడివి జగను, మాయలోడివి జగను, నువ్వు మాయలోడివి జగను, నువ్వు మాట తప్పావు జగను, మాయలోడివి జగను, మాట తప్పావు జగను. పోతావురా జగను, దిగిపోతావురా జగను, పోతావురా జగను, దిగిపోతావురా జగను.
ఓకే, ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేసిన నాతో సహచర కార్యకర్తలందరికీ వాళ్ళ పాదాభివందనాలకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఓకే,
జై తెలుగుదేశం.
బాదుడే బాదుడు కార్యక్రమాన్ని.
ఏ మాట్లాడతారు.